వైసీపీ పాలనలో కల్తీ మద్యం మృతులపై అసెంబ్లీలో మాట్లాడిన నాటి ఎమ్మెల్యే ఆయన సతీమణి ఆదిరెడ్డి భవానీపైన, తన కుటుంబంపైన దుష్ప్రచారం చేసిన వైసీపీ సోషల్ మీడియా అరాచక మూకలపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని Rajahmundry city MLA Adireddy Srinivas speaker Chintakayala Ayyanna పాత్రుడికి విజ్ఞప్తి చేశారు. అసెంబ్లీ సమావేశాలలో ఆదిరెడ్డి మాట్లాడుతూ గత 5 ఏళ్లలో టీడీపీ, జనసేనలో యాక్టివ్గా ఉండే కీలక నాయకులపై వైసీపీ సోషల్ మీడియాలో అసభ్యకర, అభ్యంతరకర పోస్టులతో ఇబ్బంది పెట్టారని, ఒక క్రైమ్ సిండికేట్గా తయారై ఇవన్నీ చేశారని తెలిపారు. మద్యాన్ని ఆదాయ వనరుగా చేసుకున్న వైసీపీ ప్రభుత్వంలో కల్తీ మద్యం వల్ల ప్రాణాలు కోల్పోయిన వారి గురించి నాడు మహిళా ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ అసెంబ్లీలో ఎత్తి చూపారని, దీంతో వైసీపీ సోషల్ మీడియా ద్వారా ఎమ్మెల్యే భవానీతో పాటు తమ కుటుంబాన్ని కూడా దారుణంగా ట్రోల్ చేశారని ఈ సందర్భంగా ఆయన సభ దృష్టికి తీసుకువెళ్లారు. నాటి స్పీకర్ తమ్మినేని సీతారాంకు రికార్డెడ్గా ఫిర్యాదు చేసినా చర్యలు లేవని, రెండుసార్లు తాము కూడా మాట్లాడినా తమ్మినేని సీతారాం పట్టించుకోలేదని విచారం వ్యక్తం చేశారు. ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా మూకలపై చర్యలు తీసుకోవాలని స్పీకర్ అయ్యన్న పాత్రుడును కోరారు. అలాగే దిశ చట్టం లేకపోయినా రాజమండ్రిలో మొదటి దిశ పోలీస్ స్టేషన్ అంటూ ఆర్భాటంగా ప్రారంభించారని, నాటి ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ ఆ స్టేషన్లో తనపై జరిగిన దుష్ప్రచారంపై మొదటి కేసు నమోదు చేయిస్తే ఎలాంటి చర్యలు తీసుకోలేదని మండిపడ్డారు.
సోషల్ మీడియాలోని ఇబ్బందులు పెట్టిన సందర్భాలు మన అందరికీ కూడా తెలిసినాయి అధ్యక్ష. తెలుగుదేశం, బీజేపీ, జనసేనలోని ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళపైన పోస్టింగ్స్ పెట్టడం, క్యారెక్టర్ అసాసిన్ చేయడం జరుగుతూనే ఉంది గత 5 సంవత్సరాలు. అంటే వారందరూ కూడా ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ సిండికేట్ కింద తయారై ఇవన్నీ కూడా చేస్తున్నారు అధ్యక్ష. ఆనాడు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేగా ఉన్న ఆదిరెడ్డి భవానీ గారు గత 5 సంవత్సరాలు ఏదైతే అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు మద్యాన్ని ఒక ఆదాయం కింద తీసుకొని కల్తీ మద్యం ఏరులై పారే సమయంలో ప్రాణాలు కోల్పోతున్న వారి పక్షాన తెలుగుదేశం పార్టీ ఆనాడు ఎమ్మెల్యేగా ఆవిడ మాట్లాడడం జరిగింది అధ్యక్ష. అది కూడా అసెంబ్లీ సాక్షిగా మాట్లాడితే ఆవిడ పైన ఒక మహిళ ప్రజాప్రతినిధి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన అంశాన్ని సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేశారు అధ్యక్ష. ఆవిడ్ని కానీ నా కుటుంబ నన్ను కానీ ఆఖరికి మా బాబుని అంటే కుటుంబ సభ్యులు మొత్తం దారుణాతి దారుణమైన ట్రోలింగ్స్ అధ్యక్ష. మరి ఆనాడు ఇది జరిగినప్పుడు ఆనాడు స్పీకర్గా ఉన్న ఆనాటి ఏదైతే స్పీకర్గా ఉన్న తమ్మినేని సీతారాం గారికి రికార్డెడ్గా ఏదైతే సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టీం ఏదైతే మీకు చెప్పున్న ఆర్గనైజ్డ్ క్రైమ్ సిండికేట్ అధ్యక్ష చేసింది రికార్డెడ్గా ఆయనకి ఇస్తే ఏ విధమైన చర్యలు లేవు అధ్యక్ష. 2-3 సందర్భాల్లో ఆయనతోటి మేమే మాట్లాడడం జరిగింది అధ్యక్ష. నాకు అనిపించింది ఏంటంటే ఆ చైర్ని అగౌరవపరిచే విధంగా ఆయన ప్రవర్తించారు అధ్యక్ష. మిమ్మల్ని కోరేది ఏంటంటే ఇప్పుడు మీకు మరలా ఇస్తాం, ఏదైతే వైఎస్ఆర్ సోషల్ మీడియా టీం మొత్తం మీరు చర్యలు తీసుకోవడం ఒక అంశం అయితే, రెండోది దిశ చట్టం అధ్యక్ష. అంటే చట్టబద్ధత లేని చట్టాన్ని అమలు చేసి దానికి నిధులు కేటాయించి దానికి మళ్ళా రాజమహేంద్రవరంలోనే పోలీస్ స్టేషన్ ఓపెన్ చేయడం, దాంట్లో ఫస్ట్ కేసు మళ్ళీ ఆ నగరానికి శాసనసభ్యురాలు అసెంబ్లీ సాక్షిగా వేధింపులు గురైన వ్యక్తే ఫస్ట్ కేసు రిజిస్టర్ చేశారు. దాని మీద కూడా ఏ విధమైన చర్యలు లేవు. అంటే దౌర్భాగ్యం ఏంటంటే అధ్యక్ష, దానికి ఆ దిశ చట్టానికి టార్గెట్స్ అధ్యక్ష, లా అండ్ ఆర్డర్ వారు, ట్రాఫిక్ వారు ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఆపడం, ఆడవాళ్ళతో డౌన్లోడ్ చేయిస్తే ఒక లెక్క అధ్యక్ష, కానీ మగవాళ్ళని కూడా ఆపించి దానికి టార్గెట్స్ డౌన్లోడ్ చేయించడం అంటే అధికార యంత్రాంగాన్ని ఏ విధంగా వారు ఉపయోగించుకున్నారన్న దానికి ఇది ఒక నిదర్శనం అధ్యక్ష. మిమ్మల్ని కోరేది ఒకటే, ఒకటి అసెంబ్లీ సాక్షిగా ఒక మహిళా ప్రజాప్రతినిధి పైన ఇలాంటి దుష్ప్రచారం చేసిన ఆ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఆ అల్లరి మూకల్ని కఠినంగా శిక్షించడం ఒకటైతే, ఈ దిశ చట్టం ఏదైతే ఉందో చట్టబద్ధత లేని చట్టానికి నిధులు కేటాయించిన విధానం, దానిపైన ఎంక్వైరీ వేసి దానికి ఏ విధంగా ఖర్చు పెట్టారు నిధులు, ఏవైనాది అని అన్నింటి మీద కూడా ఎంక్వైరీ చేయాలని మిమ్మల్ని కోరుతా ఉన్నా అధ్యక్ష.